హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీషో నుంచి అయితే పార్సిల్ వచ్చిందండి. మార్నింగ్ నేను లైవ్ పెట్టాను, మీకు గుర్తుందో లేదో. లైవ్ పెట్టినప్పుడు అయితే నాకు ఫోన్ వచ్చింది, మధ్యలో వెళ్ళాను కదా. సో అప్పుడు ఏంటంటే ఫోన్ అయితే లిఫ్ట్ చేసి చూస్తే వాళ్ళు ఏంటంటే మీషో నుంచి పార్సిల్ వచ్చింది అన్నారు. సో మీకు లాస్ట్ వీడియోలో కూడా నేనైతే చూపించాను కదండి, యూట్యూబ్ ఛానల్ కోసం అయితే నేను మైక్స్ తీసుకున్నాను, డ్యూయల్ మైక్స్ అని. సో అవి అయితే పర్ఫెక్ట్గా వర్క్ అవ్వలేదండి. సో వర్క్ అవ్వలేదని చెప్పేసి అవి అయితే రిటర్న్ పెట్టేసి మళ్ళీ నేను ఇంకొకటి ఎక్స్చేంజ్ అయితే పెట్టానన్నమాట. సో ఆ ఎక్స్చేంజ్ వచ్చేసి ఈ రోజు అయితే వచ్చినాయి. సో డ్యూయల్ మైక్స్ అండి, డ్యూయల్ మైక్స్ అయితే తీసుకున్నాను. నాకు వాటిని చెక్ చేయటం కూడా అంతే తెలియదండి. సో మా హస్బెండ్ వస్తాడని చెప్పి వెయిట్ చేస్తున్నాను. సో యాక్చువల్గా మన ఆడవాళ్ళకు ఉన్నది ఏంటంటే మనం ఎవరైనా వస్తారంటే అతను అప్పటి వరకు మనం వెయిట్ చేయం కదా. సో నేను కూడా అలానే ఓపెన్ చేసి అయితే మీకైతే చూపించాను. ఇంకా తర్వాత మా హస్బెండ్ వచ్చి తర్వాత అయితే చెక్ చేస్తారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.